Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా వేసే దీపావళి రంగోలి డిజైన్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేశాను సింపుల్గా వేసే దీపావళి రంగోలి. అదేవిధంగా ఈ డిజైన్ కూడా చాలా సింపుల్గా ఈజీగా అయితే మీరైతే వేయగలుగుతారు. ముందుగా ఈ డిజైన్ వేయాలంటే మనం ఫోర్ లైన్స్ తోటి చెక్స్ లాగా ఇలా బాక్స్ అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఆ బాక్స్కి పై భాగాన్ని ఒక ఒక దీపాన్ని, అదేవిధంగా కింది భాగాన్ని ఒక దీపాన్ని అయితే మనం గీసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. అదేవిధంగా ఇటు సైడ్ కూడా నాలుగు దీపాలు అయితే మనం ఈ విధంగా అయితే బాక్స్కి ఫోర్ సైడ్న ఫోర్ దీపాలు అయితే గీసుకోవాలి. ఎందుకంటే మనకి దివాళీ కాబట్టి మన దీపాలతో అయితే ఈ విధంగా డిజైనింగ్ అయితే చేసాము. అదేవిధంగా ఈ ఇప్పుడు ఇచ్చిన ఈ దీపాలకి మనం లైటింగ్ లాగైతే ఈ విధంగా గీతలు అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత దీపాన్ని మనం కొంచెం ఈ విధంగా అయితే డిజైనింగ్ అయితే చేసుకోవాలి. ఎప్పుడైనా మనం ముగ్గు వేసిన తర్వాత మంచిగా కలరింగ్ ఇచ్చుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు గీసిన ఈ దీపానికి ఈ దీపానికి మిడిల్లో గ్యాప్ అయితే ఉంది. వాటిని కవర్ చేయడం కోసం నేనైతే ఫ్లవర్స్ని అయితే ఇచ్చుకున్నాను. సింపుల్గా ఈ విధంగా ఫ్లవర్స్ ఇచ్చుకుంటే మాత్రం మనం కలరింగ్ చేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ఫోర్ కార్నర్స్లో ఫోర్ ఫ్లవర్స్ తోటి అయితే నేను ఈ విధంగా అయితే సింపుల్గా డిజైనింగ్ అయితే చేశాను. ఇప్పుడు నేను ఈ మోడల్ అయితే ఫ్లవర్స్తో డిజైనింగ్ చేశాను. లేకుంటే మనం వేరే మోడల్లోనే డిజైనింగ్ మనకు నచ్చినట్లయితే చేసుకోవచ్చు. నేను మాత్రం నాకు ఈ మోడల్ నచ్చిందని చెప్పేసి సింపుల్గా అయితే ఈ విధంగా డిజైనింగ్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత వీటికి మనకు నచ్చిన కలర్ తోటి అయితే డిజైనింగ్ చేయాలి కాబట్టి నేను పింక్ కలర్ అయితే యూజ్ చేశాను. అంటే ఎప్పుడైనా ఆపోజిట్ ఆపోజిట్ ఉన్న వాటికి మనం ఒకే కలర్ యూజ్ చేస్తే బాగుంటుంది. లేకుంటే ఫోర్ సైడ్స్ ఉన్నప్పుడు ఫోర్ సైడ్స్ ఒకే కలర్ యూజ్ చేసినా బాగుంటుంది. అందుకే నేనేం చేశానంటే అటు కార్నర్ ఇటు కార్నర్లో ఉన్న ఫ్లవర్స్కి మాత్రం పింక్ కలర్ అయితే ఇచ్చాను. అదేవిధంగా ఇంకో మిడిల్లో ఉన్న ఈ మిగతా రెండు ఫ్లవర్స్కి మాత్రం అయితే నేను బ్లూ కలర్ తోటి అయితే డిజైనింగ్ చేశాను. మిడిల్ ఏమో ఆరెంజ్ కలర్ దీపాలకేమో ఆరెంజ్ కలర్ తోటి అయితే ఆపోజిట్లో ఉన్న దీపాలకైతే కలరింగ్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా కలరింగ్ చేసుకున్న నెక్స్ట్ దీపాలకు మాత్రం గ్రీన్ కలర్ అయితే బాగుంటుందని అనుకుని గ్రీన్ కలర్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేశాను. మీకు మీరు నచ్చిన కలర్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేసుకోండి. మిడిల్లో అయితే ఎల్లో కలర్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేశాను. చేసిన తర్వాత దానికి చిన్న డిజైనింగ్ అయితే ఇచ్చుకున్నాను, ఎందుకంటే గ్యాప్ లేకుండా మంచి లుక్ కనిపించడం కోసం. ఈ విధంగా అయితే డిజైనింగ్ చేసుకున్న తర్వాత ఫ్లవర్కి మాత్రం చిన్న కొమ్మల్లాగా ఈ విధంగా అయితే ఇచ్చాను. ఈ విధంగా ఇవ్వటం వల్ల అయితే మంచి లుక్ అనేది అయితే నాకైతే అనిపించింది. అందుకే ఈ విధంగా డిజైనింగ్ అయితే చేశాను. ఫైనల్గా అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching. Please subscribe to my channel.